దుత్తలూరులో నంది విగ్రహాన్ని పగలగొట్టిన గుప్త నిధుల ముఠా విషయం సంచలనమైంది. ప్రాచీన కాలం నుంచి ఈ నందిపై ఒక నమ్మకం ఉండేది. ప్రసవం కష్టమయ్యే గర్భవతులు ఈ నంది చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సుఖ ప్రసవం అవుతుందని నమ్మేవాళ్ళు. పురాతన విగ్రహాలు, ఆలయాలు కేంద్రంగా ఉన్న ఉదయగిరి ప్రాంతంలో గత కొంతకాలంగా గుప్త నిధుల ముఠా చెలరేగిపోతున్నారు. గతంలో కూడా దుత్తలూరులోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో శివలింగాన్ని, అదేవిధంగా అంకాలమ్మ తోపులోని అంకమ్మ దేవస్థానాన్ని కూడా ఈ గుప్త నిధుల ముఠా ధ్వంసం చేశారు. అదేవిధంగా పురాతన నంది విగ్రహాన్ని సైతం పగలగొట్టి ధ్వంసం చేశారు. ఇది దుత్తలూరు నుంచి పామూరుకి వెళ్లే హైవేపై జరిగింది. ఇప్పుడు ధ్వంసం చేసిన నంది విగ్రహం సైతం ఎంతో ప్రాముఖ్యత కలిగిన పూజలు అందుకున్న నంది విగ్రహం. నంది విగ్రహాన్ని ధ్వంసం చేసిన ముఠా నల్లటి దుస్తులు, ముసుగు ధరించినట్టు అక్కడ ఉన్న ఆధారాలను బట్టి తెలుస్తుంది.
కొత్తది నల్లగుడ్డ అంతే, గుడ్డ అది.
నల్లగుడ్డ సుపీరియర్.
అర్థం కాలన్నా?
ఎక్కడ చూడు రాజా ఊరు
ఏం లేదు.
కాదు, రాయిలో ఉంటది, లోపల భూమిలో అవుతారు కదా, తీసి పక్క తీసి. అందులో ఇది భూమిలోనే తీసి పైన పెట్టింది ఆ పై.
ఇప్పుడు ఇది నరసింహారావు,
మామూలుగా దీని ఏదో ఆశించాను కాదు, కావాలని
కాదు
ఇది ఏడుంది నా చిన్న నంది.
ఇక్కడ పోసిరన్న ఇగో మరకలు, పాల మరకలు.
చూసుకొని దొరకపోతే వెళ్ళిపోతుంది.
ఎవరు రాకుండా
పైన పగలు కొట్టేది అంటే
అయ్యా, అది
ఆడేదో తీస ఆశించి కొట్టినాడు కాదు, వాడు వాంటెడ్ కొట్టిండు అది. అదే తమ్ముడు
తప్ప ఇక్కడ వాళ్ళ హ్యాండ్ కూడా ఉంటుంది.
లోకల్ వాళ్ళు ఏంది రాలేరు కదా,
లోకల్ వాళ్ళు ఏం రాలేరు, కర్ణాటక సైడ్ వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఎవరు దీంట్లో రాలా. ఎందుకంటే ఆల్రెడీ శివలింగాన్ని పగలగొట్టింది కర్ణాటక సైడ్ వాళ్ళే.
అప్పుడు కూడా
ఈ అడుగు చూడు, మన ఊటుకూరు ఊటుకూరు చెరువు కట్ట కాడ ఉంది మన టైప్ నంది. దానికి కూడా
దుత్తలూరు మాది. ఈ నంది చరిత్ర కొన్ని వందల సంవత్సరాలు నాటిది. ఎవరైనా గర్భిణీ స్త్రీలు ప్రసవం కానప్పుడు ఇక్కడ పూజలు చేసి నంది విగ్రహాన్ని కొంచెం తిప్పిన తర్వాత వాళ్ళు సులభంగా వాళ్ళ ఇంట్లోనే ప్రసవం జరిగేది. ఎప్పుడైనా ఊరు కాలిపోయేటప్పుడు ఇక్కడ నందీశ్వరుడి దగ్గర కూడా పూజలు జరుగుతూ ఉండేవి అని పెద్దలు చెబుతుంటారు. కాబట్టి ఈ దుండగుల పట్ల పోలీసు విభాగం గట్టి చర్యలు తీసుకుంటుందని మాకు నమ్మకం.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, Awesome range, beautiful collections, colourful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
ఈ నంది చరిత్ర త్రేతాయుగం నాడు శ్రీరామచంద్రుడు కొండపైన శివలింగాన్ని ప్రతిష్ఠించిన టైంలో దానికి సమాన దూరంలో నందీశ్వరుడిని ప్రతిష్ఠ చేశారు. ఈ నందీశ్వరుడికి మహా చరిత్ర కలదు. గ్రామంలో ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఎవరైనా సరే గర్భిణీ స్త్రీలు ప్రసవ వేదన పడేటప్పుడు అటువంటి సమయంలో ఈ నందీశ్వరుడి దగ్గరికి వచ్చి చుట్టూ ప్రదక్షిణ చేస్తే మామూలు ప్రసవం సులభ ప్రసవం అయ్యేది.
సులభంగా.
కాబట్టి దీనికి చాలా ప్రాశస్త్యం ఉంది. దీన్ని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు గుప్త నిధుల కోసమో మరొక దానికోసమో ఆశించి ఈ నంది విగ్రహాన్ని ధ్వంసం చేశారు.